Prajaa T V Telugu news.
తీసుకునేటప్పుడు దానికి షరతుల ప్రకారమే కదా మీరు ఆ పొద్దు పబ్లిక్ వేలంలో పార్టిసిపేట్ చేసి మీరు రిజిస్టర్లో కూడా సంతకం పెట్టినది. మేము నెల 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 రెగ్యులర్గా కడతాము ఫలానా డేట్కి. ఈ రోజు పాట పాడినది నెల నెల రెగ్యులర్గా కడతాము. కాంట్రాక్ట్ మీ లీజ్ రద్దు పడుతుందని దాంట్లో కూడా తెలియజేసింటారు. అవన్నీ సంతకాలు పెట్టినారు. అవి ఒకటి మీకు కోర్టుగా హ్యాండ్ ఓవర్ చేసి మీరు ఆపోతే క్యాన్సిల్ చేయించితే అయిపోయింది. అది తప్పు. కానీ డబ్బు కడతానే వెంటనే రసీదు తీసుకోండి. చలానైనా కట్టి చలానా కూడా రాయిస్తారు. ఆ చలానే కట్టి చలానే ఇవ్వండి.
ఇస్తున్నా రసీదులు ఇచ్చేస్తున్నారు.
మీ ఇంట్లో రెండు నెలలు మూడు నెలలు బాడీగా ఉండి ఖాళీగా డబ్బు కట్టుకోవాలంటే ఉంటారా? ఫ్రీగా పెట్టిస్తారా? సంవత్సరమైనా ఫ్రీగా ఉండిస్తారా? ఉండిస్తారా? ఏ వ్యక్తి అయినా ఉండిస్తారా? పబ్లిక్ వేలం వేయకుండా ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు జరిపినారు. పబ్లిక్ వేలం వేసుకో, మీరు ఎంత కావాలంటే అది పాడుకోండి. దాన్ని కూడా మనము దీంట్లో ఇంత బిజినెస్ చేస్తామా లేదా, ఎక్కువ వాడమని ఎవరు చెప్పరు. లేదు సార్ మా మీ మేము ఇంతకన్నా రెండు కట్టలేమని అప్పుడు చెప్పండి. గ్రామ పంచాయతీలో స్టాల్స్ ఒక ఫార్టీ ఎయిట్ ఉన్నాయి. అవి రెగ్యులర్గా ప్రతి సంవత్సరము కానీ మూడు సంవత్సరాలకు ఒకసారి కానీ పబ్లిక్ వేలం వేసి ఇక్కడ ఉన్న విలేజర్స్కి అందులో వ్యాపారం చేసుకోవడానికి పర్మిషన్స్ గవర్నమెంట్ చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారం జరపాలి. అట్లా జరుపుకోకుండా ఇక్కడ ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అదే స్టాల్స్లోనే ఉంటూ వారు కొంతమంది అంటే నియర్లీ ఒక సెవెంటీన్ స్టాల్స్ మొండి బకాయిలు ఉన్నాయని మా దృష్టికి పంచాయతీ కార్యదర్శి అండ్ ఈఓఆర్డి నుంచి డిపిఓ గారి దృష్టికి వచ్చి వచ్చినందున దాని మీద ఈ స్టాల్స్ వారితో మాట్లాడి నన్ను పరిష్కారం చేసేదానికి డిపిఓ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంటే, ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మొత్తం స్టాల్స్ ఎవరైతే డ్యూ ఉన్నారో వారితో చర్చించడం జరిగినది. వాళ్ళకి పూర్తిగా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వం. ఈ నెల ముప్పై తేదీలోగా, ఈ నెల ఎండింగ్లోగా మొత్తం బకాయిలు ఉన్న వాటిని కట్టాలని వారికి తెలియజేస్తూ, కట్టని వారికి మీ మీద పోలీస్ కేసు ఫైల్ చేస్తామని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఉన్నాము. దానికి కొంతమంది వన్ వీక్ లోపల సెవెంటీ పర్సెంట్ కడతామని కొంతమంది చెప్పారు. కొంతమంది హాజరు కాలేదు. వారికి అగైన్ పంచాయతీ కార్యదర్శి నుంచి నోటీస్ ఇచ్చి వాళ్ళకి తెలియజేసి ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ లోపల కట్టాలని అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమైనది. ప్రతి సంవత్సరం కానీ ఈ వేలాలు వేయాలి. బట్ అయితే వారే ఆ స్టాల్స్లో ఉన్నవారు మాకే త్రీ ఇయర్స్ ఇవ్వాలంటే పంచాయతీరాజ్ యాక్ట్ మేరకు కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకొని వేస్తాము. అలా వాళ్ళు ముందుకు వస్తే గ్రామ పంచాయతీ వారు అంగీకరిస్తే త్రీ ఇయర్స్ కూడా కలెక్టర్ ద్వారా పర్మిషన్ ఇచ్చి పబ్లిక్ వేలం వేసేదానికి సుముఖంగా ఉంటామని తెలియజేస్తూ, ఫస్ట్ ఉన్న బకాయిలన్నీ కట్టాలని అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ కొంతమంది వన్ మంత్ లోపల కడతామని తెలియజేశారు. ఆ విధంగా వాళ్ళతో డిస్కస్ చేసి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రా రా నువ్వు రా.
Thank you.
Okay.